People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఓవైసీ, మల్లారెడ్డి కళాశాలలపై క్లారిటీ ఇచ్చిన హైడ్రా కమిషనర్. ఏపీ అభివృద్ధికి ఊతమిచ్చేలా కేంద్రం నిర్ణయాలు, చంద్రబాబు. రేపిస్టులకు మరణశిక్ష, 10 రోజుల్లో బిల్లు. భారత్లో తగ్గిన కాలుష్యం, ఏడాది పెరిగిన ఆయుర్దాయం. రాజకీయ చదరంగంలో హైడ్రా పావుగా సినిమా క్రీడలు మారదలుచుకోలేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. ఓవైసీ, మల్లారెడ్డి అనేది చూడం, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం. చెరువులను ఆక్రమించి కళాశాల భవనాలు కట్టడం వాళ్ల పొరపాటు అయి ఉండొచ్చు. ఎన్టీఎల్ అనేది ముఖ్యమైన అంశమే, దానికంటే విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యం. ఓవైసీ, మల్లారెడ్డి లాంటి వ్యక్తుల కళాశాలలకు సమయం ఇస్తాం. పార్టీలకు అతీతంగా మా చర్యలు ఉంటాయి. ధర్మసత్రమైన ఎన్టీఎల్ పరిధిలో ఉంటే కూల్చేస్తాం. హైడ్రా నోటీసులు ఇవ్వదు, కూల్చేయడమే అని రంగనాథ్ స్పష్టం చేశారు. నగరంలోని పలు చెరువులు, పార్కుల ఆక్రమణలపై మంగళవారం పలువురు భాజపా కార్పొరేటర్లు హైడ్రా కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ కీలక వ్యాఖ్యలు చేశారు. పోలవరం ప్రాజెక్టుకు, పరిశ్రమలకు సంబంధించి రెండు నోట్లను కేంద్రం క్లియర్ చేసింది. కేంద్రం చర్యలతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న నమ్మకం కలుగుతోందని సీఎం చంద్రబాబు అన్నారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టుకు 12,127 కోట్ల రూపాయలను ఇచ్చేందుకు కేంద్రం అంగీకరించింది. పోలవరాన్ని 2027 మార్చిలోగా పూర్తి చేసేందుకు షెడ్యూల్ ఏర్పాటు చేశారు. పోలవరం విషయంలో ప్రధాని మోదీ, మంత్రి నిర్మలా సీతారామన్కు అభినందనలు. పోలవరానికి కేంద్రం పెండింగ్ నిధులు ఇవ్వాలి. కేంద్రం ఇవ్వలేదని ఎప్పుడూ పోలవరం పనులు ఆపలేదు. 2019లో పోలవరం ప్రాజెక్టుకు శనిగ్రహం ఆవరించింది. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం పనులకు గ్రహణం పట్టింది. 2021 నాటికి పోలవరం పూర్తి చేసి ఉండాలి. వైకాపా హయాంలో కేంద్రం 8,000 కోట్ల రూపాయలను ఇచ్చింది. పీపీపీ లేఖ కూడా రాసింది. ప్రధాని, కేంద్ర మంత్రులను కలిసి మళ్లీ పోలవరాన్ని ట్రాక్లో పెట్టగలిగాం. ప్రాజెక్టు పూర్తవుతుందనే నమ్మకం కలిగింది.
చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్న కేంద్రానికి ధన్యవాదాలు. పోలవరం చాలా సున్నితమైన ప్రాజెక్టు. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేశంలో మొత్తం 12 పారిశ్రామిక కారిడార్లు నిర్మిస్తుంటే ఏపీలో 3 కారిడార్లు ఉన్నాయి. వీటిపై మొత్తం 28,000 కోట్ల రూపాయల వ్యయం చేయాలని నిర్ణయించారు. కడప జిల్లా కొప్పర్తి, కర్నూలు జిల్లా ఓర్వకల్లులో పారిశ్రామిక హబ్లు వస్తున్నాయి. కృష్ణపట్నానికి కూడా అనుమతినిచ్చారు. నక్కపల్లికి ఫార్మా క్లస్టర్ కూడా వస్తోంది. ఇవన్నీ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి కారణమవుతాయి. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్రానికి మంచి రోజు అని చంద్రబాబు అన్నారు. పశ్చిమ బెంగాల్లో ప్రశాంతతను తాము కోరుకుంటున్నామని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అన్నారు. తృణమూల్ ఛాత్ర పరిషత్ ఫౌండేషన్ డే సందర్భంగా బుధవారం నాడు కోల్కతాలో జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అత్యాచారాలకు పాల్పడే వారికి ఉరిశిక్ష పడాల్సిందేనన్నారు. వచ్చే వారంలోనే అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి రేపిస్టులకు మరణశిక్ష పడేలా 10 రోజుల్లో బిల్లును ఆమోదిస్తామని తెలిపారు. బిల్లును గవర్నర్కు పంపిస్తామని, ఆయన ఆమోదించకుంటే రాజ్భవన్ ఎదుట బైఠాయింపు చేపడతామని చెప్పారు. బిల్లు ఆమోదించాల్సిందే, ఈసారి ఆయన జవాబుదారీతనం నుంచి తప్పించుకోలేరు అని మమత స్పష్టం చేశారు. దేశంలో పలు చోట్ల ఇటీవల కాలుష్య తీవ్రత తగ్గినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. 2022లో కాలుష్య రేణువుల స్థాయి 19.3% తగ్గినట్లు తాజా నివేదిక పేర్కొంది. తద్వారా దేశ పౌరుల సగటు ఆయుర్దాయం ఏడాది పెరిగినట్లు అంచనా వేసింది. అయితే కొన్ని రాష్ట్రాల్లో కాలుష్యం తగ్గినా అనేక ప్రాంతాల్లో వీటి కాలుష్యం ముప్పు అధికంగానే ఉందని తెలిపింది. కాలుష్య తీవ్రతకు సంబంధించి ఏఈ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్ 2024ను యూనివర్సిటీ ఆఫ్ షికాగోలోని ఎనర్జీ పాలసీ ఇన్స్టిట్యూట్ రూపొందించింది. 2021తో పోలిస్తే 2022లో భారత్లో PM 2.5 స్థాయిలు క్యూబిక్ మీటర్కు 9 మైక్రోగ్రాములు తక్కువగా ఉన్నట్లు గుర్తించింది. పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లోని పలు జిల్లాల్లో కాలుష్య స్థాయిలు గణనీయంగా క్షీణించినట్లు పేర్కొంది. కాలుష్యం తగ్గిన భారత్లోని 42% పౌరులు గాలి నాణ్యత ప్రమాణాల కంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనే నివసిస్తున్నారని తాజా నివేదిక వెల్లడించింది. 3.6 ఏళ్ల ఆయుష్ కోల్పోయే ప్రమాదం. భారత్తో పాటు దక్షిణాసియా ప్రాంతాల్లో కాలుష్య స్థాయిలు తగ్గడానికి అక్కడ అనుకూల వాతావరణంతో పాటు ఉష్ణ విలోమాల సంఖ్య తగ్గటమే కారణమని పేర్కొంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం కాలుష్య సూక్ష్మ రేణువుల స్థాయి క్యూబిక్ మీటర్కు 5 మైక్రోగ్రాముల వరకు మాత్రమే ఉండాలి. ఒకవేళ దీన్ని చేరుకోవడంలో భారత్ విఫలమైతే మాత్రం 3.6 ఏళ్ల ఆయుష్ను కోల్పోయే ప్రమాదం ఉందని తాజా నివేదిక వెల్లడించింది. WHO ప్రమాణాలను చేరుకుంటే మాత్రం దేశ రాజధాని ఢిల్లీ వాసుల సగటు ఆయుర్దాయం 7.8 ఏళ్లు పెరుగుతుందని తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.